ఏంట్రా ఎక్కడికి తీసుకొచ్చి వెళ్ళకుండా రా చెప్తాను ఏం జరిగిందిరా ఎవరికి ఏం జరిగింది నాన్నకి ఏమైనా అయిందా నాన్న నాన్న ఏమేం నాన్న ఎవరికేం జరిగింది నానా నానా చెప్పండి నాన్న அம்மிதி நான்கே வேண்டும் எவருக்கே அம்மா, அம்மா அம்மா, அம்மா எவருக்கே வேண்டும் mm-hmm ఏం జరిగిందిరా యాక్సిడెంట్ అయిందిరా కదా లారీ గుద్దేసింది అన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేద్రా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చిన పో అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరేళ్ళింది కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను గానీ ఆ ఊరి డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అరే కనీసం టీఎన్ ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదండి నేను మళ్ళీ ఊరెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు నీకు ఎన్ని సార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటి బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ లారీలాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం తీగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాండు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు నేయ్ చెప్పండిరా ఇస్లామి గుద్దీ చనిపోయి నెల రోజులైతే లారీ స్టాయిక్ అనెలా చచ్చిపోడే అశోకన్ రాజన్న అశోకన్ రాజన్న అశోకన్న రాజన్న అశోకన్నా అశోకన్నా రాజన్న చిన్న చిన్న చూడరా అశోకన్ చూడరా అశోకన్నా చిన్న దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్టగులు నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి నాకేం కాదు నువ్వు ఎందుకు రా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్పం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా మాట్లాడట్లేదు అశోక్ తోడుగా ప్రాణంగా కొడుకే కానీ అశోక్కి వాడంటే ప్రాణం రాజాకు దెబ్బ తగిలితేదే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఊరుకోడు ఆ కేకే గా పండా కాడి అందరినీ చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి తెస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి అక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు కేకయా ఆడావుడు చెల్లి నేనే కదా ఊళ్ళో చెప్పు బాగుందని మా వేలు విడిచిన బామ్మ ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు చెప్తున్నాను ఆ నాకు సన్నగా ఎలాగో కూర్చొచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు ఆ చేతి చేయితే చేయితే కొడతామా కొట్టావు చె నీకు ఇంకా సిగ్గు రాలేదా మనిషి నాడు ఎవడన్నా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఉన్నంత ఊర్చపడతాడు కానీ నువ్వు నీ ఎందుకు కొంత చెల్లెలే పేరు పెట్టావు ఆయం ఏం సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పొడుగులన్నా సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే అవుతుందంటే అడిగినప్పుడు చేయకుండా సడన్ గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటే చెయ్యి ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ పాలిటిక్స్ చేస్తుంటారంటావా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల నుండి పాలిటిక్స్ ఉంటాడు అబ్బా నచ్చకపోతే నిజం చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చింది ఇదిగా వెళ్ళికి రెండు రోజులు ముందే రమ్మని చెప్పు జాగ్రత్త మన కే సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల ధర్మం తెలుసు చంపడం నరకడం తప్పును తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు గాంధేయవాది వాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేస్తా గ్యారంటీనా ఎవడ్రా ఎవడ్రా కూత కూచుంది మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజ్ మీదకి రండి చెప్ప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కొట్టే మగాడు ఎవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్న ఎవడో లేడా టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ అనవసరంగా రెచ్చిపోయి రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చంపు చూపిస్తారు ఎలాగై ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను రా ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగ్గుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాబ్ మన యూజన్ నాయకుడు కేకే గారు మన యూజన్ నాయకుడు కేకే గారు తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చేయదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చేయదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకుల తయారు చేసినందుకు నువ్వు వచ్చా చ అరవ గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పెళ్ళిపోతాయి

నన్ను పట్టుకుని పన్న డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా